Welcome to C K News. Mahabubnagar parliament పరిధిలోని ఏడు నియోజకవర్గాలలో పార్లమెంటు అభ్యర్థి వంశీచందర్ రెడ్డి న్యాయయాత్ర దిగ్విజయంగా సాగి నేడు ఆఖరి రోజు shadnagar ముగింపు సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అభ్యర్థి వంశీచందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ Z P T C Shyamsundar Reddy, Farooq Nagar Z P T C Venkataramireddy, Keshampet Z P T C Vishala Shravan Reddy, Raghunayak, Benti Tirupati Reddy, Babar Khan, Chennaiah మరియు అధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరు తెలుసు, ఎనభై శాతం పూర్తి చేసిండో ఎనభై శాతం ఏం దాగిండో అందరికి తెలుసు. మనం కొట్లాడుకొని తెలంగాణ తెచ్చుకున్నాం. మనం ఉన్నటువంటి దక్షిణ తెలంగాణలో కేసీఆర్ పట్టించుకోలేదు, తీసుకొని పోయి కాళేశ్వరంలో లక్ష ముప్పై వేల కోట్లు పోసిండు. గజ్జూపి ఈరోజు మన ముఖ్యమంత్రి ఆడికి అందరినీ తీసుకపోతే వాళ్ళ వర్గం అంతా యాబ్సెంట్ అయింది. పోయి నల్గొండలో మీటింగ్ పెట్టిండు. ఈడైతే మనకు తెలుసు పార్లమెంట్లో ఏడుకేడు నియోజకవర్గాలలో కాంగ్రెస్ జెండా అత్యధిక మెజార్టీతో గెలిపించినాం. ఆ ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలందరి అండ వారిని గెలిపించినటువంటి మనందరి ఓటర్లు, కాంగ్రెస్ శ్రమపడినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు భుజాల మీద మళ్ళొకసారి జెండా మోసి పార్లమెంటులో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం మన పార్లమెంటు నుంచి మరి వంశీ అన్న రేపు పొద్దున రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అన్నిటికన్నా ముఖ్యం మరి చెప్పాలన్నా వద్దో నాకు తెలియదు కానీ టికెట్ త్యాగం చేసుకొని ఇంటింటికి మరి ఓటు అడిగి గెలిపించినటువంటి ఘనత రాష్ట్రంలో ఎవరికన్నా ఉన్నదంటే వంశన్నకే ఉంది. కాబట్టి అంత త్యాగం చేసుకొని ఒక సిడబ్ల్యూసి మెంబర్ అయ్యి ఉండి రాహుల్ గాంధీ గారికి పక్కన ఉన్నటువంటి వ్యక్తి అయినా కూడా మనందరికీ డౌన్ టు ఎర్త్ ఉండి ఏ ఏ విషయం ఉన్నా కూడా రేపటి నాటికి గెలిపిస్తే డైరెక్ట్ ఢిల్లీలో మన మన పనులన్నీ మన నియోజకవర్గం మన పార్లమెంట్కి అవుతాయి. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలో ఉంది. మన టార్గెట్ పదిహేను.
పోరాటం ఏంటంటే భారతదేశంలో నడుస్తున్నటువంటి అరాచకాలు, భారతదేశంలో నడుస్తున్నటువంటి మత కలహాలు, ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన దాంట్లో ఉన్నాం కాబట్టి మనం భారతీయులమందరూ కూడా ఈ భారతదేశాన్ని కాపాడుకోవాలంటే మొన్నటి వరకు మన తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఇక్కడ ఈయన ఓట్లు వేసుకొని అక్కడ బీజేపీ మోదీ గారికి అమ్ముకొని వాళ్లకు అన్ని బిల్లుల్లో సపోర్ట్ చేసినటువంటి కేసీఆర్ ని మనం గద్దె తీసగలిగినాం. ఈ రోజు మనం భారతదేశంలో ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు అందరూ బతకాలంటే భారతదేశంలో మోదీ గారిని కూడా దేశ గద్దె నుంచి దింపి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే బాధ్యత మన మీద ఉంది. ఈ సందర్భంగా మనం అందరం కూడా టీఆర్ఎస్ కి బీజేపీకి ఆఖరి ఎన్నికలు కావాలి. ఎందుకంటే భారతదేశంలో పాలించే సత్తా ఒక కాంగ్రెస్ పార్టీకే ఉంది. అది కూడా ఎందుకు చెప్తున్నామంటే బీద వల్ల పార్టీ కాంగ్రెస్ పార్టీ, ధనవంతుల పార్టీ బీజేపీ కానీ మన టీఆర్ఎస్ కానీ, ఈ రెండు పార్టీలు కూడా ఇన్ని రోజులు పాలించి ధనవంతులకే న్యాయం చేసింది కానీ బీద వాళ్ళకేం చేయలే.
ఆ విధంగా మనకు దొరకడం మన అదృష్టం. మనం ఏ మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ కన్నా బలంగా ప్రయత్నం చేయాలి, ప్రతి ఓటును కాంగ్రెస్కి వేపియాలి, మన ఎంపీని గెలిపించుకోవాలి. గెలిపించుకున్నాక మనకు కావాల్సిన పనులన్నీ కూడా చేసుకోవాలి. ఎందుకంటే మేజర్గా వచ్చే ఫండ్స్ అన్నీ కూడా సెంట్రల్కి వెళ్ళి వస్తాయి కాబట్టి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది ఖాయం. మరి అక్కడి నుంచి క్యాబినెట్లో కీలక పాత్ర పోషిస్తాడు, మనం అందరికీ తెలుసు అది. కాబట్టి మంచి ఫండ్స్ తెస్తాడు, మంచి అభివృద్ధి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మనకు ప్రతి ఎకరాకు నీళ్ళు రావాలంటే లక్ష్మీపల్లి రిజర్వ్ రిజర్వాయర్ కావాల్సిందే. పాలమూరు రంగారెడ్డి ఎట్లయినా కంప్లీట్ చేపిస్తాడు, దాంట్లో ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ చెప్తా ఉన్నాడు కేసీఆర్ అక్కడ, అరే మేడిగడ్డ చూద్దాం చూడనీకి పోదందా అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తే నల్గొండలో చెలో నల్గొండనట. ఆడ పోయి లేనిపోని మాటలన్నీ మాట్లాడి మేమంతా పాలమూరు రంగారెడ్డిని కంప్లీట్ చేసినాం, మేము మాది ఏం లేదు, ఇక నీళ్ళే దుంకుతున్నాయి రిజర్వాయర్గా లక్ష్మీదేవిపల్లి కాడ అని చెప్తా ఉన్నాడు. వద్దురా బాబు, ఈ విధంగా అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని దండుకొని పదేళ్ళు ఉన్న ఎవ్వరు లేదా మొత్తం వాళ్ళ కుటుంబమే బంగారం అయిపోయింది. వాస్తవం కూడా చెప్తున్నా, ప్రతి ఆడవిళ్ళకి ఇస్తే పైసలు ఇస్తే వాడు చేసిన అప్పులన్నీ ఒక ఆడవిళ్ళకి ఇస్తే ఆరు తులాల బంగారం వస్తుంది ఒక్కొక్కరు. అందరు ఆడపిల్లలకు ఆరు తులాల బంగారం వస్తుంది. మీ తులాల బంగారం అంతా వాడు దోసుకొని పోయిండు. ఓ తల్లి నీకు ఈకే రాలే, నీవు ఉన్నాయేమన్నా ఉన్నాయని తన వాడు దొంగ, దోపిడి దొంగ దోసుకపోయాడు. మా ఎమ్మెల్యే తిడతాడు అని ముద్దుగా తాగుబోతు ముఖ్యమంత్రి. ఎమ్మెల్యే కాకముందు కూడా తిట్టిండు, ఇప్పుడు కూడా తిడతాడు. కాబట్టి మీరు అందరూ కూడా చక్కని జోడి కాబట్టి ఆయనను కూడా గెలిపిస్తే ఇద్దరు కూడా బలంగా పనిచేసి మన కాన్స్టిట్యున్సీకి ప్రతి ఎకరాకి నీళ్ళు ఇస్తారు, ప్రతి డెవలప్మెంట్లో భాగస్వాములు అవుతారు.
శాసనసభ్యులు మా భూములని ఎట్లా లాక్కోవాలనే ప్రయత్నం చేసేటోళ్ళు మా మధ్యన పీకులాటలు పెట్టి మా భూములని ఏ విధంగా కబ్జా చేయాలి, సెటిల్మెంట్లు చేసి మమ్మల్ని ఎట్లా బెదిరించాలి, పోలీసు వాళ్ళతోటి మా మీద ఎట్లా కేసులు పెట్టియాలని గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఆలోచన చేసిండ్రు. కానీ ఇవాళ ప్రజాపాలనలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యుడు మాకు మంచినీళ్లు తాగనీకి ఎట్లా తెప్పియాలి, మా భూములకు సాగునీరు ఎట్లా తెప్పియాలి, మాకు పెన్షన్లు ఎట్లా ఇప్పియాలి, ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఎట్లా ఇప్పియాలి, ఇండ్లు లేని పేదవాళ్ళకి ఐదు లక్షల రూపాయలతోటి ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా కట్టియాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎట్లా కల్పించాలి, ఇక్కడ ఉన్నటువంటి ఈ చౌరస్తా నుంచి హైవే దాకా అసంపూర్తిగా ఉన్నటువంటి రోడ్డును ఎట్లా వేపియాలి, ఊర్లలో ఉన్నటువంటి సీసీ రోడ్లు ఎట్లా వేపియాలి, మా ఊర్లో మాకు కావాల్సినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు ఎట్లా వేపియాలి, మా ఊర్లో ఉన్నటువంటి డ్వాక్రా భవనాలు ఎట్లా కట్టియాలి, షాద్ నగర్ లో ఉన్నటువంటి జూనియర్ కాలేజ్ అత్యంత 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 ఘోరమైన పరిస్థితులు ఉంటే, విద్యార్థులు చదువుకోలేని పరిస్థితులు ఉంటే ఆ జూనియర్ కళాశాలల వసతులు ఎట్లా మెరుగుపరచాలి, ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటళ్లలో మెరుగైన వసతులు ఎట్లా కల్పించాలనే ఆలోచన చేసే ఎమ్మెల్యే ఇవాళ షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అని ప్రజలు చెప్తున్నారు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో షాద్ నగర్ నియోజకవర్గం కని విని ఎరగని విధంగా ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చి ఈ నియోజకవర్గాన్ని అత్యంత అభివృద్ధి పరచడానికి ఇవాళ చిత్తశుద్ధితో పనిచేస్తున్నారన్న మాట తెలియజేస్తున్నా.
మీరు మాకు కన్న తల్లి లాంటి వాళ్ళు, అక్క చెల్లెలు లాంటి వాళ్ళు. ఆపట్లు ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఆపట్లో ఉంది. మీరు ఆపట్లున్న కాంగ్రెస్ పార్టీని ఇవాళ అధికారంలోకి వచ్చే విధంగా చేసిరు కాబట్టి సంసారం చాలా చక్కగా నడుస్తుంది. మీరు ఇంకొక రెండు నెలలు ఆగండి, మీకు తెలుస్తుంది. కాబట్టి సంక్షేమ పథకాలు అన్ని విధాలు స్టార్ట్ అవుతా ఉన్నాయి, మీ అందరికి తెలుసు. టీవీలలో వింటుర్రు, మీరు చూస్తుర్రు, మీటింగ్లలో చూస్తుర్రు. అన్ని సాధిస్తాం తప్పకుండా, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. రాజశేఖర రెడ్డి స్టాచ్యూ సాక్షిగా మీకు సంక్షేమం, సంక్షేమం అభివృద్ధి కార్యక్రమం చేపడతాం. రెండు నెలల నుంచి కూడా మీ బిడ్డగా మీ ఆశీర్వాదంతోనే మీ బిడ్డ శాసనసభ్యుడు అయ్యి రెండు నెలలు అవుతుంది. ఇలా అల్పెరగని పోరాటం చేస్తూ నిద్రాహారాలు పనిచేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దిక్కు పనిచేస్తా ఉన్నాడు, రాష్ట్ర ఎమ్మెల్యేలు ఒక దిక్కు పనిచేస్తా ఉన్నారు, రాష్ట్ర మంత్రులు ఒక దిక్కు పనిచేస్తా ఉన్నారు. పరిపాలన అనేది గాడిలకు తెచ్చినాము, సంసారం సాగదీస్తున్నాం. ఇక మీరు కాచుకోండి. ఇవాళ ఇవాళ పరిపాలన చక్కగా చేస్తున్న ముఖ్యమంత్రి మీద ఒక దుర్మార్గుడు, ఓ తాగుబోతోడు, ఓ మోసకారి, ఓ గజదొంగ ఇవాళ నల్గొండ చెప్తుండంట పాలమూరు ఎత్తిపోతే పథకం ఎనభై శాతం అయిందని చెప్పి వాడు పచ్చి తాగుబోతానికి ఇదే నిదర్శనం అని చెప్పి మీ అందరితో చెప్తా ఉన్నా. అక్క అన్న మీ అందరు తెలుసు, పాలమూరు ఎత్తిపోతల పథకంలోనే మన లక్ష్మీదేపల్లి ప్రాజెక్ట్ ఉంది, ఆ రిజర్వాయర్ ఉంది. ఆ రిజర్వాయర్లో చెంచాడు మట్టి తీయలే.